హలో. ఇన్సులిన్ రెసిస్టెన్స్‌కి, ఫ్యాటీ లివర్‌కి, షుగర్ ఉన్న వాళ్ళకి ఎస్పెషల్లీ ఇవి చాలా మంచివి. ఎందుకంటే ఇందులో ప్రోటీన్ ఎక్కువ ఉంటది. ఫైబర్ గూడా అంతే ఉంటది. ఇవి బొబ్బరికాయలు. మనం బొబ్బరి వడలు వేసుకుంటాం గదా! అవి ఇనీషియల్‌గా ఉన్నప్పుడనమాట. గ్రీన్స్ చాలా హెల్తీ ఇవి. బీన్స్ కన్నా ఇవి చాలా మెత్తగాను, చాలా కమ్మగా గూడా ఉంటాయి. చాలా ఫాస్ట్‌గా కూడా అయిపోతది కూర. అయితే కూర కాకుండా కొంచెం తక్కువ ఆయిల్‌తో ఈసారి కొంచెం డిఫరెంట్‌గా చేసుకోవాలంటే అండ్ ఫాస్ట్‌గా కూడా అయిపోవాలి అంటే ఇలాగ కొంచెం వాటర్ వేసుకొని, కొంచెం సాల్ట్ ఏసుకొని ఒక్క 1 విజిల్ ఎగ్జాక్ట్‌గా సరిపోతది. దాని తర్వాత దాన్ని వడగట్టేసుకోవచ్చు. అయితే నేను దానికి ఇంకొంచెం ప్రోటీన్ యాడ్ అవుతదని చెప్పి నువ్వుల కారంతో చేస్తాను. ఇలా డ్రైగా నువ్వులు తీసుకొని వేపేసేసుకొని కమ్మటి వాసన వచ్చాక తీసేసి కొంచెం వేరుశెనగ గుళ్ళు కూడా వేసేసుకోవాలి. దాని తర్వాత కొంచెం ఆయిల్ ఏసుకొని దాంట్లోకే మినపప్పును కొంచెం కందిపప్పు వేసుకొని బాగా వేపాలి. ఇది మినపప్పు మీకు ఎర్రగా కనిపించిందంటే పోపు బాగా వేగినట్టు. దాంట్లోనే కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక గుప్పెడు ఎండుమిరపకాయలు, 2 వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా వేగనివ్వాలి. చింతపండు కూడా ఇందులోనే వేసేసుకుంటే, అంటే ఈ కారప్పొడి కొంచెం ఎక్కువ చేస్తున్నాను నేను. ఎందుకంటే అది బాక్స్‌లో పక్కన పెట్టుకునేటట్టయితే కాకరకాయకి గానీ, లేకపోతే బెండకాయకి గానీ, పిల్లలకి ఏ ఫ్రై చేసినా ఏమి వేయక్కర్లేదు. జస్ట్ అలా ఫ్రై అయినాక ఒక 2 స్పూన్స్ ఈ పొడి వేసేసామంటే చాలా బావుంటది. పొద్దున్నే క్యారేజ్ పెట్టుకునేటప్పుడు అది చాలా స్పీడ్‌గా కూడా అయిపోతది. లేదా నువ్వులు రైస్ చేసుకోవడానికి కూడా ఈ పొడి వాడుకోవచ్చు. సో, నేను కొంచెం ఎక్కువే చేసి పక్కన పెట్టాను. నువ్వులు, వేరుశెనగ గుళ్ళు మటికి ముందు కారం మిక్సీ పట్టేసాక లాస్ట్‌లో ఏసి తిప్పుకోవాలి. లేకపోతే ముద్ద కింద వస్తది పొడి. ఇప్పుడైతే ఇలా పొడి పొడిలాడుతా వస్తది. చూసారు కదా! అది మొత్తం నీళ్ళన్నీ పారించేసాక చాలా తక్కువ ఆయిల్ పడతది దీనికి. కొంచెం పప్పు నూనె వేసుకొని ఇంకా అందులో నేను పోపు అది కూడా ఏమి ఎయ్యను. ఎందుకంటే పిల్లలు మళ్ళా మధ్యలో ఏమన్నా తగులుతాయి ఏరుతా ఉంటారు. ఇలా అనుకోండి చాలా అంటే చపాతీలోకి గానీ, రైస్‌లోకి గానీ ఉత్తినే తిన్నా కూడా చాలా బావుంటది ఇలాగా. సో, ఇలా మిగిలింది నేను బాక్స్‌లో పెట్టేసుకొని దీంట్లోకి సరిపడగా పైన జిమ్మేసుకున్నాను అంతే. ఇంక ఇందులో కనీసం నేను ఉప్పు కూడా వేయలేదు. ఎందుకంటే ఉడకబెట్టినప్పుడు వేసాను. మళ్ళా పొడిలో కూడా ఉంది కాబట్టి అది అలా సరిపోతది. సో, మీరు ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటది. చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. Thank you.